స్పష్టత ఉండాలి. ఎస్తేరు, ఎందుకున్నావు నువ్వు అధికారంలో? దేవుని పిల్లల్ని ఆదుకోవడానికి ఉన్నాను. నెహెమ్యా, ఎందుకున్నావు నువ్వు అధికారంలో? పడిపోయిన యెరూషలేం ప్రాకారాలు నిలబెట్టడానికి ఉన్నాను. నిన్ను దేవుడు ఎందుకు అధికారాల్లో ఉంచాడో తెలుసుకో. కనీసం కొంతమంది దేవుని పిల్లలకైనా నువ్వు సేవ చేయకపోతే నీ అధికారం తగలయ్యనా? ఎచ్చులకు చెప్పుకోవడానికి తప్ప నేను ఎంఆర్ఓని, నేను లాయర్ని, నేను డాక్టర్ని, నేను జడ్జిని, నేను పోలీసోడిని, నేను ఎస్ఐని, సిఐని, 10 మంది దేవుని పిల్లలకు జరుగుతున్న అన్యాయానికి అడ్డుపడి వారిని ఆదుకోవడానికి చేతగాని దద్దమ్మలాగున్న నీకు ఆ ఉద్యోగం విలువ కలిగిందా? ఎందుకది? ఎచ్చులకు చెప్పుకోవడానికి తప్ప ఎందుకు పనికిరాదు? ఎవరైనా సరే నేను ఫలానా అధికారిని నా దగ్గరకు వస్తే నేను ఫస్ట్ ఆశించేది అదే. కొంతమందికైనా మరి నేను పోలీస్ అన్నావు, కొంతమందికైనా నీ వల్ల దేవుని పిల్లలకు న్యాయం జరిగిందా? నేను లాయర్ని అన్నావు, కొంతమంది పిల్లలు దేవుని పిల్లలకైనా నువ్వు చేయగలిగావా? కనీసం అన్యుడో దేవుని బిడ్డో అన్యాయం అయిపోతున్న వాళ్ళ కొంతమందికైనా న్యాయం చేయగలిగావా? అన్యులకి వాళ్ళు ఉన్నారు, దేవుని పిల్లలకు లేరు. నేను అంటున్నాను, అన్యుడు దేవుని బిడ్డ అనే భేదం లేదు. ఎవరైనా అన్యాయం అయిపోతున్న వాళ్ళకి నువ్వేమైనా చేసావా? కేవలం ధనార్జన కోసమే ఆ జాబును ఉపయోగించుకుంటున్నావా? నువ్వు ఏ ఫీల్డ్లో ఉన్నా నీకు వర్తిస్తుంది ఇది. ఎందుకు నువ్వు చేస్తున్నావు, బతుకుతున్నావు, నీ బతుకు అర్థమైంది. సంపాదించుకోవటం, బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టుకోవటం, ఇంకా అక్కడక్కడ ప్లాట్లు కొనుక్కోవటం, కారు కొనుక్కోవటం, భార్య బిడ్డలు వేసుకొని టూర్లు తిరగటం, జీవితాన్ని ఎంజాయ్ చేయటం, సావటం. సచ్చాక దేవుడి దగ్గరికి పోతే, అబ్బా బాబా బాగా కష్టపడ్డావు బిడ్డ, దయా దయా అబ్బాయి అబ్బాయి కిరీటం పెట్టండి రా. బిడ్డ అసలు తెంపు లేకుండా సంపాదించాడయ్యా. సంపాదించి ఏం కొన్నాడో ఎన్ని కొన్నాడో మొత్తం బిడ్డ పాపం వాళ్ళ కొడుక్కి వాళ్ళ మనవడు కూడా, ఆడి ముని మనవడు కూడా దాచిపెట్టాడు రా అబ్బాయి. నిజంగా కిరీటం పెట్టాల్సిందా? ఎద్దా దా, జీవితం అంతా చాకిరి చేస్తానే ఉండవు, దారదా పెడతాడు కిరీటం. ఠూ అంటాడు. ఏమంటాడు? ఏమంటాడండి? ఠూ అంటాడు.
నేను లాయర్ని తెలియదా నీకు? ఏంటి తూ అంటున్నావు ఏంటి? లాయర్ని. ఎంతమందికి న్యాయం చేసావు నాయన? నా పనికి ఏ విధంగా నువ్వు ఉపయోగపడ్డావు? నా దాసులకు ఏ విధంగా నువ్వు సహకరించావు? అంటే అవన్నీ పట్టించుకోలేదు కానీ ప్రభా, వచ్చిన కేసులన్నీ వాదించాను, పాలబేడ లైన్ చేశాను, అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకున్నాను, అట్లా చేశాను తండ్రి, అయితే చేశాను. పో అంటాడు. ఏంది బతుకు? బతుకు అర్థం ఏంది? జీవితానికి ఒక గురి గమ్యం ఏంటి? ఏది నీ త్యాగం దేవుని కొరకు, దీనుల కొరకు? జాబు సంపాదించు, కష్టపడు, నాలుగు డబ్బులు సంపాదించుకో, తిను, వెనకేసుకో, కాదని నేను అనట్లా. లాయర్లు వేస్ట్, పోలీసు వాళ్ళు వేస్ట్, డాక్టర్లు వేస్ట్, వీళ్ళందరూ వేస్ట్ అని నేను అనట్లా. దేవుడు నీకు ఆ కృపనిచ్చింది, అతిగతి లేని నిన్ను ఒక ఉన్నత స్థానంలో పెట్టింది. ఎందుకో ఎప్పుడైనా ఏనాడైనా ఆలోచించావా అనేది నా ప్రశ్న. ఎంతమంది ఆలోచించారు? ఎంతమంది ఆలోచిస్తున్నారు? విస్తారమైన సమృద్ధిని ఇచ్చాడు, అయిపోయింది ఇక. విస్తారమైన సమృద్ధిని ఇచ్చాడు, ఎందుకో ఎప్పుడన్నా ఆలోచించావా? రూపాయికి రూపాయి, రూపాయికి రూపాయి ముడేయటానికి కాదు. విస్తారంగా జరుగుతున్న దేవుని పనికి నీ వంతు తోడ్పాటు అందించడానికి నీ చేతులను సమృద్ధితో నింపాడు ఆయన. ధారాళంగా నువ్వు దేవుని కొరకు ఫలించడానికి, పని చేయడానికి, ముడేయటానికి కాదు. 33 ముళ్ళేసి దాచిపెట్టు, పోయేటప్పుడు మెడకు కడతారు. పెట్టులో పెట్టి ముళ్ళేసిన అన్ని మెడకేసి కడతారు. నో, దేవుని నిమిత్తం, దేవుని పని నిమిత్తం, జరుగుతున్న పరిచర్య నిమిత్తం అక్కడ భద్రపరచబడుతుంది అది. గురిలేని బతుకు బతకొద్దు. ఫైనల్. ఇక్కడ ఉన్నోళ్ళు, లైవ్లో ఉన్నోళ్ళు, వినేవాళ్ళు ఎవరు ఏం బతుకు బతుకుతున్నారో, జీవితాన్ని ఎట్టా తెల్లార్చుకుంటున్నారో చూసుకోండి. ఒక అర్థం పర్థం లేని వ్యర్థమైన బతుకు బతకొద్దు. సేవ చేసేవాళ్ళు సేవ ఎలా చేస్తున్నారో తెలుసుకోండి. పాడిందే పాటరా, పాడిందే పాటరా, ఆడిందే ఆటరా, పద్దస్తమానం అదే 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 అదే, చక్రం తిప్పిందే తిప్పి, తిప్పిందే తిప్పి కాదు. ఎంతమంది సరుకు లేచారు, సువార్థికులు ఎంతమంది లేచారు, అందులో కాపర్లు ఎంతమంది తయారయ్యారు, సత్యం పక్షంగా పోరాడే వాళ్ళు ఎంతమంది తయారయ్యారు, ప్రార్థన గుంపును తయారు చేసే ఆత్మీయ నాయకురాళ్ళు, నాయకులు ఎంతమంది తయారయ్యారు, సరుకు ఎంత తయారైంది ఇందులో.
దేవుని పరిచర్యకు సహకారులు ఎంతమంది లేచారో, సంఘంలో మానక మొర్ర పెట్టే వాళ్ళు ఎంతమంది తయారయ్యారో, బలిపీఠం మీద అగ్ని ఆరిపోకూడదని వాక్యంలో ఉంది. అలాంటి ప్రార్థనా యోధులు ఎంతమంది తయారయ్యారు? ఒక గురి స్పష్టంగా జరుగుతుందా లేదా? దేవుడు ఆశించిన ఫలం ఉందా లేదా? లేకపోతే పడి ఆడవాళ్ళ బలిపీఠం మీద పడి, ఏంది ప్రభా వాళ్ళదా పరిపక్వత రావట్లేదు తండ్రి, ఒక్కళ్ళన్నా లేవట్లేదు తండ్రి, ఒకళ్ళన్నా ప్రయోజకులు కావట్లేదు తండ్రి, ఒకళ్ళన్నా ప్రకటించే వాళ్ళు లేవట్లేదు తండ్రి, ఒకళ్ళన్నా నీకోసం కాపర్లుగా లేవట్లేదు తండ్రి. ఇది వారి ఓటమా నా ఓటమా, ఎవరి వైఫల్యం తండ్రి? నాకు చేతగా లేదా, నాకు సాయం చేయమని బలిపీఠం మీద పడి ఆడవాలి, రొమ్ము కొట్టుకొని ఆడవాలి, రోధించాలి. నీకున్న శక్తి కొంచెమైనా ఓర్పు విషయమైన నా వాక్యం గైకొంటివి అన్నట్లు నీకున్న పరిచర్య చిన్నదే ఇచ్చిన అందులో సరైన వాళ్ళని తయారు చేసావు నా కుమారుడా. భక్తుల్ని తయారు చేసావు, నా పాత్రలను తయారు చేసావు, షద్రకు మేషాకు అబేద్నెగో లాంటి విశ్వాస వీరులను తయారు చేశావు, నా కోసం పోరాడేటువంటి యోధుల్ని తయారు చేశావు, దానియేలు వంటి వారిని తయారు చేశావు. ప్రభు మెచ్చుకుంటాడా? అలాంటి పరిచర్య జరుగుతుందా?
అలాంటి పరిచర్య జరుగుతుందా?
నేను సేవకులు, లైవ్లో వినేవాళ్ళు, తర్వాత వినేవాళ్ళు అందరూ ప్రశ్నించుకోవాలి, ఆలోచించుకోవాలి.
నేను.
ఒకవేళ ఆ విధమైన ఫలం కనబడకపోతే పడి ఆడవాలి, రొమ్ము కొట్టుకోవాలి. ఎందుకు ప్రభువా నిష్ఫలుణ్ణి తీసేనాయన, నన్ను తీసేసి మరొకళ్ళని పెట్టు, సరిగా పనిచేసే వాళ్ళని పెట్టు ప్రభా, పనికి మాలినోని నన్ను ఎందుకు తండ్రి? నా స్థానం మరొకడికి ఇస్తే ఇంకా బాగా చేస్తాడేమో ప్రభువా, నా వల్ల కావట్లేదేమో ప్రభువా, నా చేత కావట్లేదేమో ప్రభువా, నువ్వు ఆశించిన విధంగా నేను పెంచలేకపోతున్నానేమో ప్రభువా, ఫలించలేకపోతున్నానేమో ప్రభువా, నన్ను తీసే ప్రభువా, నా ప్లేస్ ఇంకొకటికి నాయన, నాకన్నా బాగా చేసేవాడికి ప్రభువా. దేవుని పాదాలు పట్టుకుని ఏడవాలి. ప్రియులారా, అందరికీ ఉపయోగపడుద్దని చెప్తున్న పైకి లేచి నిలబడండి.